Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న అరవై సైజు ఉందంట ఫ్రెండ్స్. ఇది ఒంగోలు ఆవు అయితే అమ్మకానికి పెట్టారు. రైతు వచ్చేసి హెచ్ కృష్ణ. వీడియోలోకి వెళ్తే తెలంగాణ స్టేట్ జోగులాంబ గద్వాల్ జిల్లా ఇటిక్యాల మండలం శనగపల్లి గ్రామం నుంచి ఫ్రెండ్స్. మరి రైతు కృష్ణకు చెందిన ఈ యొక్క అరవై సైజులో ఉన్న ఒంగోలు ఆవు అయితే అమ్ముతున్నారు. ప్రజెంట్ అయితే ఇది సెకండ్ లాక్టేషన్ అంట ఫ్రెండ్స్. మరి అరవై సైజు ఉందని చెప్పారు. రేటు డెబ్బై మూడు వేలు చెప్పారు, సెవెంటీ త్రీ థౌజండ్. ఎవరికన్నా రైతులకు ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే నేరుగా స్క్రీన్ మీద నెంబర్ ఉంది, హెచ్ కృష్ణ అని, nine double five three four five two one double nine ఈ నెంబర్లో కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మరి కొత్త వాళ్ళు మన ఛానల్ కైనా ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి ఫ్రెండ్స్. మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి వీడియోస్, ఆవుల వీడియోస్ కానీ, కోడల వీడియోస్ కానీ, సేల్స్ వీడియోస్ పెట్టాలనుకుంటే కింద మన ఛానల్ వాట్సాప్ నెంబర్ ఉంది, nine double one zero three eight nine seven eight జీరోకి వీడియోస్ పెట్టండి. సో ఫ్రెండ్స్, ఇంత వీడియో, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.